యు ఆర్ కరెక్ట్ అన్నయ్యా నీ తమ్ముడు తమ్ముడెప్పుడు మాట తప్పడు కానీ నువ్వే సెంటిమెంట్ తప్పి లతా నేను లేకుండా టిఫిన్ చేయడానికి సిద్ధపడిపోతున్నావు హే ఇది ఇప్పుడే కూర్చోటప్పుడు కూర్చో అమ్మాయ్ లత అమ్మయ్యా లతం చాలా గారాబంగా పెంచుతున్నావు లో పెంచకపోతే ఏదో ఒకనాడు మనకు శిక్ష వేసే ప్రమాదం ఉంది జాగన్ అమ్మాయ్ నువ్వు ఫైనల్ ని పూర్తి చేసి కాలేజ్ చదివి పెట్టి వెళ్ళిపోయావు ఇక నా మనసు మనసులో లేదు నీ అంత అండగా చూసిన కళ్ళతో పేడి మొహం కాళ్ళు చూడలేకపోతున్నాను మళ్ళీ ఎప్పుడు కనిపిస్తావునా ఇంకేమిటమ్మా అక్కడ టిఫిన్లు చల్లారిపోతున్నా మీ బాబా వేయకపోతున్నాడు తొందరగా రావాలి హలో ఉన్నారండి ఒక్క నిమిషం ఎవరా ఎవరో మినిస్టర్ గారంటండి మినిస్టర్ గారా

మెరిట్ లో నంబర్ వన్ కురను చూసి ఉద్యోగించండి మంత్రి గారు ఏమిటిలా అడిగితే నాకు మతి మరపు ఎక్కువ మీరు చెప్పిన కురాడు పేరు అదే అనుకుని ఇచ్చేసానని బికబోం పెట్టేయండి సరిపోతుంది ఏమాంజలీలు ఏం జరిగింది యూ డోంట్ వరీ సార్ జస్ట్ కాల్ జారిందంటే ఏ లైలా నీ టేబుల్ దగ్గర ఏమన్నా తెలుగు ఐస్కంతం పెట్టావా ఏమోనండి నాకు తెలియడం లేదు సరిగ్గా నా టేబుల్ దగ్గరికి వచ్చేసరికి అందరికి పెన్నులు పెన్సిళ్ళు ఫైల్స్ జారిపోతుంటాయి వీరికి ఏకంగా కాలే జారి పెట్టింది దేవగారు నేను సొంతం పెట్టాల్సిన ఫైల్స్ ఏమైనా ఉంటా పరండి గీక్ అవుతా పర గీక్వాల్సిందే అదేంటి ఐ కన్ బై మై హార్ట్లీ కంట్రోలెన్సే కంట్రోలెన్సెస్ ఫర్ వాట్ పెద్ద ఎవరైనా పైన లంచాలు తెచ్చిపెట్టే బంగారు బాతు లాంటిని సీటుకు ఈకలు పీకుతున్నారు అదేటి బయట ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి నిలబడి ఉండడం నాకు అలవాటు లేదు ఏమనుకోకండి బాబు మీరు రాజశేఖరం గారి తాలూకే గరు యా సీట్ కలసొచ్చా తాగలేదు తాగు బాబు మినిస్టర్ గారు తాలూకు బాగా గారు అవును తెలుస్తూనే ఉందిగా గారు అయితే నేను వెళ్ళొచ్చా మా మొహాన సిగరెట్ పక్క ఊదించుకునే కంటే నేను పంపి మంచిది వెళ్ళరా బాబు నెక్స్ట్ గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ప్లీజ్ బి సీటెడ్ థ్యాంక్ యూ సార్ ఆర్ యూ మిస్టర్ భార్గవ ఎస్ సార్ భార్గవరాముడు అంటే ఎవరు తండ్రి ఆజ్ఞ నెరవేర్చడం కోసం కన్న తల్లినే తెగ నరికిన వాడు భూమి చుట్టుకొల్తాయి ఎంత ఏడు వేల తొమ్మిది వందల మైళ్ళు భూమి తన చుట్టూ తాను తిరిగే వేగం ఎంత గంటకి వెయ్యి మైళ్ళు ప్రపంచంలో ఇప్పుడు పేరు పొందిన ఫుట్బాల్ ఆటగాడు ఎవరు డియాగో మరిడోనా ఇంజనీర్ బాధ్యతలు ఏమిటి స్వార్థపరుడైతే దేశానికి వెన్నముక లాంటి ప్రాజెక్టులను కూల్చివేయడం నిస్వార్థపరుడైతే వాటిని నిలబెట్టడం కోసం తనుకూలిపోవడం మొదటి ప్రపంచ యుద్ధం ఎందుకు వచ్చింది ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ప్రిన్స్ ఫెడ్రికంఠానికి ఎడమ వైపున క్యాన్సర్ వ్యాధి సోకింది డాక్టర్లు దాన్ని ఆపరేట్ చేయకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల అతను సింహాసనం అధిష్టించిన తొంభై తొమ్మిది రోజులకే చనిపోయాడు ఆ తర్వాత రాజ్యాకాంక్ష ఉన్న అతని కొడుకు ఖైజర్ రాజు కావడం వల్ల అతను యుద్ధకాంక్ష గలవాడు జ్ఞానశూన్యుడు కావడం వల్ల మొదటి ప్రపంచ యుద్ధం మొదలైంది మీ నాన్నగారి వృత్తి ఈ ఇంటర్వ్యూలో నేను సమాధానం చెప్పలేని ప్రశ్న అదొకటే సార్ ఆఖరిగా ఒక ప్రశ్న ఈ క్షణంలో మా మనసులో ఏముందో చెప్పగలవా నాకి ఉద్యోగం అనిపించింది ఎందుకంటే పెట్టేవాడికి తినేవాడు లోకు కనుక అడిగేవాడికి చెప్పేవాడు లోకు కనుక అలా తెలబోకండి సార్ ఒక ఇంజనీర్ గ్రాడ్యుయేట్ అడుగుతున్న ప్రశ్నలు ఏమిటి అతనికి ఉన్న పురాణ పరిచయం అతనికి తెలిసిన హిస్టారికల్ నాలెడ్జ్ అతనికి ఉన్న స్పోర్ట్స్ నాలెడ్జ్ ఇవా ఇవా ఇంజనీర్ క్యాండిడేట్ కి కావాల్సిన అనంతలు మీరంత అవకాశవాదులు ప్రశ్నలు అడగడమే తప్ప సమాధానం చెప్పడం చేత కానీ మేధావులు అయినా మిమ్మల్ని నమ్ముకుని పొటకు ఒక నిరుద్యోగి ఇంకా డిగ్రీలో చంకలో పెట్టుకుని ఆఫీస్ గుమ్మారు ఎక్కుతూనే ఉన్నాడు ఎలా తల్లి మెడలో మంగళసూత్రాలు అమ్మి అవి వచ్చేపోతే ఒంట్లోని రక్తాన్ని అమ్మి సార్ మహాత్మా గాంధీ తలాన్ని పోగట్టగలిగాడేమో కానీ ఆయనే తిరిగి జన్మించిన ఈ నల్ల ధర తలాన్ని మాత్రం పోగొట్టలేడు ఎందుకంటే ఇప్పుడున్న ధరల రక్తం నలుపు వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు నలుపు వాళ్ళు ప్రోత్సహిస్తున్న బజార్లు నలుపు మీరు అడిగిన ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పకుండా వెళ్ళడం ఇష్టం లేక జవాబు చెప్పే పెడుతున్నాను సార్ మా నాన్న వృత్తి ఏమిటని కదా మీరు అడిగింది హీఈస్ లయర్ హీజ్ డెసర్టర్ కట్టుకున్న భార్యని కన్న బిడ్డని అనాథల్ని చేసి వెళ్ళిపోయిన కసాయివాడు ఆ కసాయివాడి రక్తాన్ని పంచుకు పుట్టాను నేను అయినా మిమ్మల్ని ఏమి చేయకుండా